తెలుగు లవ్లీ బ్యూటిఫుల్ ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు నేను మూడే మూడు టూల్స్ అండ్ టెక్నిక్స్ ఇస్తున్నానండి. దేనికి? మన న్యూ ఇయర్ అద్భుతంగా మార్చుకోవడానికి. ఇలా చేయండి, మీరు ఎంత హై వైబ్రేటింగ్ స్టేట్లో ఉంటారో, మీకు కావాల్సినవన్నీ అంటే ఎంత ఈజీగా మీ దగ్గరికి వస్తాయో, మీరు ఎలా అట్రాక్ట్ చేస్తారో మీకే తెలుస్తుంది. న్యూ ఇయర్ ఎంత అద్భుతంగా ఉంచుకోవచ్చో మీ అందరికీ అర్థమవుతుంది. Only 3 points. Okay okay, ready? అందరూ చూడండి. మీరే కనుక మొదటిసారి నన్ను ఈ వీడియోలో చూస్తున్నట్టయితే మీ న్యూ ఇయర్ అద్భుతంగా మారుతుందండి. నా గురించి, నా పేరు వర్ధిని, నేను law of attraction coach and certified hooponopono హీలర్ని. So ఈ వీడియో చూడండి, 3 థింగ్స్ మీరు ఫాలో అవ్వండి, మీ న్యూ ఇయర్ని అద్భుతంగా చేసుకోండి. Okay, wonderful. Okay అండి, ఫస్ట్ థింగ్, మోస్ట్ ఇంపార్టెంట్లీ మనం ఒకదాని మీద ఫోకస్ చేయాలి ఈ రోజు నుంచి న్యూ ఇయర్ వరకు. ఓకే, ఒకటి ఈ జస్ట్ 3-4 డేస్ మీరు కనుక ఫాలో అవుతే న్యూ ఇయర్ మీకు ఇలా యూనివర్స్ మిరకల్స్ని తెచ్చేస్తుంది. మీరే షాక్ అవుతారు, ఇంత బాగుంటుందా, ఇంత ఈజీనా అని. ఒకటి మీరు ఆన్ గోయింగ్ మీ థాట్స్ని వాచ్ చేయాలి. థాట్స్ అంటే ఏంటండి? ఆలోచనలు. మన ఆలోచనలు కాన్షియస్లీ కొన్ని ఉంటాయి, అన్కాన్షియస్లీ అంటే సబ్ కాన్షియస్ మైండ్ నుంచి కొన్ని ఆలోచనలు వస్తూనే ఉంటాయి, ఆన్ గోయింగ్ ఇంప్రెస్ అయిపోతాయి. అవి వాటిని వాచ్ చేయాలి. ఎలా చేయాలి అంటే ఏంటండి, మనం ఒక షాప్కి వెళ్తాం, వెళ్ళగానే ఆ షాప్లో ఒక డ్రెస్ చూసామనుకోండి, ఆ డ్రెస్ కొంచెం కాస్ట్లీగా ఉండగానే ఏమనుకుంటామండి నార్మల్లీ, అమ్మో ఇది కాస్ట్లీది, ఇది వదిలే ఇంకొంచెం చూద్దాం అనుకుంటామండి, అనుకుంటాం కదా. అదే సబ్ కాన్షియస్లో సింక్ అయిపోతుందండి. అది మన రియాలిటీని తీసుకొస్తుంది. ఏంటి, మన ఎఫర్ట్ చేయలేము అనే రియాలిటీని తీసుకొస్తుంది. So conscious thoughts, inner voice అని ఉంటుందండి. అవుటర్ వాయిస్, లౌడర్ వాయిస్. మనం ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, ఇది లౌడర్ వాయిస్. నా ఇన్సైడ్ వాయిస్ ఇంకొకటి ఉంటుంది. అది ఎవరితో హైజాక్ చేయబడిందండి? మన ఈగో మైండ్ తోటి, లేకపోతే మన లిమిటింగ్ సెల్ఫ్ తోటి, లెఫ్ట్ మైండ్తో అది హైజాక్ చేయబడింది. సో ప్రతి లోపల వచ్చే థాట్ని మనం నోటీస్ చేయాలండి. ఈ జస్ట్ న్యూ ఇయర్కి వచ్చే వరకు ఏం చేయాలి? నేను చెప్పాను కదా, ఇన్నర్ థాట్ ఏముంటుంది, అమ్మో ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ అని అంటే అది మన ఇన్నర్ థాట్, అదే మన రియాలిటీని తీసుకొస్తుంది. రియాలిటీ అంటే ఏంటండి, సబ్ కాన్షియస్ మైండ్లో ఏముంటే అది ఇక్కడ ఎక్స్ప్రెస్ అవుతుంది. సో నెంబర్ 1, మీ థాట్స్ని మీరు చూడడం అంటే ఇన్సైడ్ వచ్చే హైజాక్డ్ బై our ego మైండ్లో వచ్చే థాట్ని అంటే ఆలోచనని మనం అవుటర్ వాయిస్ తోటి ఆస్క్ పర్మిషన్స్తో చేయాలండి. ఈ 3 రోజులు చేయండి. ఓకే, ఎలా చేయాలి? సపోజ్ ఈ డ్రెస్ చూడగానే అమ్మో ఇంత కాస్ట్లీ ఉంది, లేకపోతే ఈ ఆర్నమెంట్ చూడగానే అమ్మో ఇది నేను అఫోర్డ్ చేయలేను అని కనుక మీకు ఇన్నర్ వాయిస్ వస్తే అదే మన రియాలిటీగా చేస్తుంది. మనం ఎప్పటికీ అఫోర్డ్ చేయలేం. సో అప్పుడు ఏం చేయాలండి? మీ అవుటర్ వాయిస్తో లౌడర్గా ఎందుకు నేను ఇంత ఈజీగా అఫోర్డ్ చేయగలుగుతున్నాను, ఎందుకు నేను ఇంత హ్యాపీగా ఏదైనా కొనుక్కోగలను అని ఎండ్ చెయ్యాలి. అది నేను మనీ విషయంలో. సపోజ్ మీకు అయ్యో నాకు ఈరోజు ఒంట్లో బాగాలేదు, నాకు నీరసంగా ఉంది అని కనుక ఇన్నర్ వాయిస్ వస్తే ఇమీడియట్గా మీరు ఏం చేయాలి? ఎందుకు నేను ఇంత యాక్టివ్గా ఉన్నాను, ఎందుకు నేను అన్ని పనులు చేయగలుగుతున్నాను ఈజీగా, ఎంత ఈజీగా ఏమైనా చేయగలుగుతున్నాను అని చేయాలి. రిలేషన్షిప్స్లో కనుక ఇన్నర్ వాయిస్ కనుక వస్తే ఏంటి వీళ్ళు ఇలా ఉన్నారు అని రాగానే ఏం చేయాలండి? ఇమ్మీడియట్గా లౌడర్ వాయిస్ తోటి ఎందుకు అందరూ నన్ను ఇష్టపడుతున్నారు, ఈ మనుషులందరూ నన్ను ఎందుకు నన్నే ఇష్టపడుతున్నారు, నన్ను ఇంత బాగా లవ్ చేస్తున్నారు అని చేయాలి. కెరియర్లో అమ్మో నాకు ఈ జాబ్ వస్తుందో రాదో, బోల్డంత కాంపిటీషన్ ఉంది అని మీ ఇన్నర్ వాయిస్ రాగానే ఏం చేయాలి? ఎందుకు ప్రతి జాబ్లో వాళ్ళు నన్నే సెలెక్ట్ చేసుకుంటున్నారు, నేనే వాళ్ళకి బెస్ట్ అని అంటున్నారు అని మీరు ప్రాక్టీస్ చేయాలి. My dear friends, new ఇయర్లో కొత్తగా ఆలోచించాలి. పాతవి డిలీట్ చేయాలి. ఎలా చేస్తాం? ఇదే ప్రాక్టీస్. అర్థమైందా అండి? ఫస్ట్ నెంబర్ 1, మన థాట్స్ని అంటే ఇన్నర్ వాయిస్ని ఆన్ గోయింగ్ నోటీస్ చేయాలి. దాన్ని వెళ్ళనివ్వద్దు. ఇమ్మీడియట్గా ఏంటి నేను ఇంత బాగా చేస్తున్నాను అని క్వశ్చన్ తోటి ఎండ్ చేయండి. ఎలాంటి థాట్ అయినా సరే ఆన్ గోయింగ్ అబ్జర్వ్ చేయండి. కాన్షియస్ థాట్స్ కాకుండా ఏవైతే ఇన్నర్ వాయిస్ ఉంటుందో వాటిని అబ్జర్వ్ చేయాలి. నెంబర్ 1, న్యూ ఇయర్కి కొత్తగా ఆలోచిద్దాం, మన రియాలిటీ ఇలా మార్చుకుందాం. అందరు చెప్పండి, ఇలా మార్చుకుందాం. Number 1 thoughts, inner thought, outer థాట్ని question మార్క్తో. Number 2 మన ఫీలింగ్స్. ఫీలింగ్స్ మన రియాలిటీని మారుస్తాయండి. సో సపోజ్ మనకేదో కావాలి, జాబ్ కావాలి, లేకపోతే మనీ కావాలి, లేకపోతే అద్భుతమైన రిలేషన్షిప్స్ కావాలి, హస్బెండ్ బ్యూటిఫుల్గా ఉండాలి, లేకపోతే పెళ్లి జరగాలి, ఏదైనా సరే రిలేషన్షిప్స్కి సంబంధించింది, మన పిల్లలు మంచిగా ఉండాలి, ఏదైనా సరే ఉన్నప్పుడు సపోజ్ మనం ఇప్పుడు నేను హర్ట్ అయ్యాను, లేకపోతే జలసీ ఫీల్ అవుతున్నాను వేరే వాళ్ళకి, లేకపోతే జడ్జి చేస్తున్నాను. తెలుసా అండి మనం ఏ రెల్మ్లో ఉంటామో? గోడ.
మనం అనుకుంటాం ఏదో జడ్జి చేస్తున్నాను, దానికి నా మేనిఫెస్టేషన్స్కి సంబంధం ఏంటి? అదే సంబంధం అండి. అదే నీ ఫీలింగ్ ఏదైతే ఇప్పుడు మనం ఏ ఫీలింగ్లో ఉంటామో, భయంతో ఉంటాం, కోపంతో ఉంటాం, లేకపోతే జడ్జి చేస్తూ ఉంటాం, ఆ ఫీలింగ్ వెళ్తుంది. అది ఒక ఫ్రీక్వెన్సీని తీసుకొని అది మనకి అట్రాక్ట్ చేస్తుంది. సో మనం గోడలో ఉంటాము, అది మనకి గోడ, అది వెళ్ళనివ్వదు హై ఫ్రీక్వెన్సీకి. మనకు కావాల్సింది డబ్బు, లేకపోతే హెల్దీ బాడీ, లేకపోతే బ్యూటిఫుల్ రిలేషన్షిప్స్, లేకపోతే కెరియర్, ఏం కావాలంటే అది, బిజినెస్ సక్సెస్ అవ్వాలన్నా ఏదైనా కూడా, హెల్దీ బాడీ ఏదైనా సరే హై రెల్మ్లో ఉంటాయండి. మనం ఇప్పుడు ఈ ఫ్రీక్వెన్సీలో కనుక మనం కోపంగా ఉన్నామంటే లోవర్ ఫ్రీక్వెన్సీ, ఈ ఎమోషన్ అంటే ఎమోషన్, ఫీలింగ్, దానికి కావాల్సిన సిచ్యువేషన్, దాని రిలేటెడ్ ఫ్రీక్వెన్సీని ఎత్తుక్కుంటుంది యూనివర్స్లో. ఎత్తుకొని అవే మనకు తీసుకొచ్చి పెడుతుంది. మ్యాగ్నెటిక్ ఫీల్డ్, ఎలక్ట్రో, మన థాట్స్ వెళ్ళి, మన ఫీలింగ్స్ వెళ్ళి వాటికి సంబంధించిన రిలేటెడ్ ఫీలింగ్ సిచ్యువేషన్ తెచ్చుకుంటాయండి. పైకి వెళ్ళని వైపు దాంతో మళ్ళీ మనం లో ఫ్రీక్వెన్సీలో ఉంటాం. సో ఫీలింగ్ వచ్చినప్పుడు ఏం చేయాలి? ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇందాక థాట్ వచ్చినప్పుడు ఏం చేయాలో చెప్పానా? ఏం చేయాలి? థాట్ రాగానే క్వశ్చన్ ఆపోజిట్, ఫీలింగ్ రాగానే లో ఫీలింగ్ రాగానే ఏం చేయాలి? గ్రాటిట్యూడ్. దేని గ్రాటిట్యూడ్ చెప్పాలి? ఇప్పుడు నాకు కోపం వచ్చిందండి సడన్గా, నా ముందేముంది? నా ముందు నా ల్యాప్టాప్ ఉంది. Thank you God, నాకు ల్యాప్టాప్ వచ్చింది ఉంది అని చేసే శక్తి ఉండాలి మీకు. Thank you God, నాకు కట్టుకోవడానికి బట్టలు ఉన్నాయి. Thank you God, నాకు చక్కటి వాయిస్ ఉంది, మాట్లాడగలుగుతున్నాను. Thank you God, నాకు పవర్ ఉంది. మీ కళ్ళ ముందు ఏం కనిపిస్తే దానికి thank you చెప్పడం ఆలోచించండి. దాన్ని గ్రాటిట్యూడ్ అంటారు. ఒక మూమెంట్లో ఒక ఎమోషనే నువ్వు పంపించగలుగుతావు. Easiest one is the gratitude అండి. గ్రాటిట్యూడ్ చెప్పగానే ఆ మూమెంట్లో, ఆ టైంలో నువ్వు కోపంలో ఉండలేవు, ఆ టైంలో నీ నుంచి నెగిటివ్ ఎమోషన్ వెళ్ళదు, ఆ టైంలో నీ నుంచి జడ్జిమెంట్ వెళ్ళదు, ఆ టైంలో నీ నుంచి భయం వెళ్ళదు. ఏం వెళ్తుందండి? Thank you వెళ్తుంది. Thank you వెళ్ళగానే ఏమవుతుందండి? మళ్ళీ thank you తెచ్చే సిచ్యువేషన్ వస్తుంది. సో my dear friends, మనం న్యూ ఇయర్లోకి వెళ్లే ముందు ఎనీ నెగిటివ్ ఫీలింగ్, ఏ నెగిటివ్ ఫీలింగ్ అయినా రానివ్వండి, దానికి గ్రాటిట్యూడ్తో చూడండి. ఏది మీ కళ్ళ ముందు కనిపిస్తుంది? ఓకే, నాకు కూర్చోడానికి సోఫా ఉంది, thank you God, I got the sofa అని చెప్పి ప్రతి దానికి ఏది ఉంటే దానికి మనం గ్రాటిట్యూడ్ చెప్పుకుంటే చాలండి. నెగిటివ్ ఎమోషన్ ఇలా ఓవర్కమ్ చేయొచ్చు. నెగిటివ్ థాట్ని ఎలా ఓవర్కమ్ చేయాలి?
పాజిటివ్ ఆస్ఫర్మేషన్తో ఓవర్కమ్ చెయ్యాలి. ఇదంతా మన కాన్షియస్ ఎఫర్ట్ అండి, చెయ్యాల్సిందే. ఎఫర్ట్ చేయకుండా ఏం మారదు, మనం చేయాలి. Simple, very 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 simple. The second one is feeling. A feeling వచ్చినా సరే అనవసరం, మనం దేంట్లో ఉండాలి? గ్రాటిట్యూడ్లో ఉండాలి. Thanks చెప్పుకోవాలి. Thank you God, నాకు ఇది ఉంది. కనీసం తినటానికి అన్నం ఉంది, thank you God నాకు తినటానికి అన్నం ఉంది. కట్టుకోవడానికి డ్రెస్ ఉంది, thank you God నాకు కూర్చోడానికి సోఫా ఉంది, thank you God నాకు ఇది ఉంది, thank you God నాకు ల్యాప్టాప్ ఉంది. నా కళ్ళ ముందు ఏం కనిపిస్తే అది. ఓకే అండి, thanks చెప్పుకోవడం. దాన్ని కొంచెం కంటిన్యూ చేయండి. మీ నెగిటివ్ ఫీలింగ్ ఏమవుతుంది? ఉష్కాకి ఎగిరిపోతుంది. నా మూమెంట్లో నువ్వు ఏ ఫీలింగ్లో ఉంటే నెక్స్ట్ మూమెంట్ అది తీసుకొస్తుంది. ఇలా న్యూ ఇయర్ వచ్చే వరకు చేయండి, మీకు అర్థమవుతుంది. నెంబర్ 3 ఏంటండి? డిలీట్. మనం ఎలాగ పాత థాట్స్ని ఎలా డిలీట్ చేస్తున్నామో, పాత పాత ఫీలింగ్స్ని ఎలా డిలీట్ చేస్తున్నామో. The third one is declutter అండి. ఇంట్లో ఉన్న చెత్త చెదారం, ఇంక్లూడింగ్ ఫోన్లో ఉన్న పాత ఫొటోస్, మీ పాత ఈమెయిల్స్ మొత్తం డిలీట్ చేసేయండి ప్లీజ్. కొత్త ఎనర్జీ రావాలి అంటే పాత ఎనర్జీ స్టక్, మన థాట్స్, పాత వే ఆఫ్ ఆలోచనలు, పాత వే ఆఫ్ ఇమోషన్స్ బయటికి ఈజీగా పంపించేస్తాం. అవన్నీ ఎలా డిలీట్ చేస్తున్నాము. అలాగే ఇంట్లో ఉన్న పాత బట్టలు, అంటే కొన్ని ఏమవుతుందంటే మన బట్టలు టైట్ అయినా ఉంచుకుంటాం కదా, అవి పాడైపోయినవి అన్నీ నెక్స్ట్ ఉంటాయి. చిన్న చిన్నవి ఇంట్లో ఏ క్లట్టర్ ఉపయోగం లేనిది, అది ఈవెన్ అది ఎంత ఎక్స్పెన్సివ్ అయినా మీరు వాడకపోతే చారిటీకి, వాడే వాళ్ళకి ఇవ్వండి. న్యూ ఇయర్లో నేను ఇవ్వగానే యూనివర్స్ వచ్చి నాకు ఇస్తుంది అని ఇంటెన్షన్తో ఇవ్వద్దు, మీరు అసలు ఇచ్చేయండి. యూనివర్స్ వచ్చి మీకు మ్యాజిక్ మిరకల్స్ని తెస్తుంది. స్పేస్ క్రియేట్ చేయాలి, కొత్తది, కొత్త ఎక్స్పీరియన్స్, కొత్త మెమరీస్, కొత్త మనుషులు, కొత్త ఆలోచనలు. Everything is now moment. ఇది మారితే ఈ మూమెంట్లో నేను గ్రాటిట్యూడ్తో ఉంటే, ఈ మూమెంట్లో నేను పాజిటివ్ థాట్తో ఉంటే, ఈ మూమెంట్లో నేను స్పేస్ క్రియేట్ చేస్తే కొత్త ఎనర్జీ రావడానికి చూడండి మీ న్యూ ఇయర్ ఎంత బాగా అవుతుందో. Really my dear friends, very simple. మన రియాలిటీని మనమే మార్చుకోగలం. మనలోనే ఉంది హయ్యర్ మైండ్, మనలోనే ఉంది గాడ్స్ పవర్. మనమే గాడ్ ఏదైతే లిమిటింగ్ బిలీఫ్ ఉందో, మన ఇన్నర్ చైల్డ్లో ఉందో దాన్ని తీసేయి అని అడగాలి. తీసేయి అని అడుగుతూ మనం కెప్టెన్ ఆఫ్ the ship అండి. మనం ఎటు డైరెక్ట్ చేస్తే మన లైఫ్ అటు వెళ్తుంది. ఒకటి థాట్స్, ఒకటి ఫీలింగ్స్, ఒకటి పాత ఎనర్జీ డిలీట్. ఇంట్లో ఉన్న క్లట్టర్ అంతా తీసేసి న్యూ ఇయర్ని అద్భుతంగా చేద్దాం. On going hooponopono, I'm sorry, please forgive me, thank you, I love you అని ఆన్ గోయింగ్ చెప్పుకుంటూ ఉండండి. వీటితో పాటు లైఫ్ ఎంత అద్భుతంగా మారుతుందో మీరే చూస్తారు. మీరు నాకు కామెంట్స్ బ్యూటిఫుల్గా అన్ని పంపించండి. అండ్ ఇది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో అందరికీ నేర్పిద్దాం అందరం, ఎందుకంటే భూమి హార్ట్ చక్రాకి వెళ్ళిపోతుందండి. అందరూ పాజిటివ్గా ఉండాలి, ఎంతో మంది అవేకన్ అవ్వాలి, వందల వేల మందిని మనం అవేకన్ చేయాలి. ఓకే my dear friends, అంత చేయండి. మీకే కనుక జనవరిలో నేను అడ్వాన్స్డ్ కోర్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాను, రావాలంటే వచ్చేయండి, డీటెయిల్స్ అన్నీ ఇస్తాము. సో రెడీ, మన లైఫ్ని మనమే మార్చుకుందాం. ఎలాంటి మోటివేషన్ అయినా నన్ను అడగండి. Okay, I'm sorry, please forgive me, thank you, I love you. New ఇయర్ని కొత్తగా చేద్దాం. Okay, <laughs> I'm sorry, please okay, thank you, I love you my dear friends.